Oh, run me up, I'm on the clock.
Hello, welcome back to Brave Peoples. అందరికీ ముందుగా నమస్తే అండ్ అదే విధంగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో ఈరోజు పీతల ఇగురు మన వీడియో చూడబోతున్నారు. ఈ పీతల ఇగురు చూడబోయే ముందు అసలు పీతలకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో సూపర్ గా వచ్చిందండి. ఈ వీడియోలో అసలు పీతలు ఎందుకు తినాలి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పీతలు మంచి పీతలు ఎక్కడ దొరుకుతాయి, పీతల్లో ఉండేటువంటి రకాలు ఏంటి, పీతలు తినటం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి, వాటి వల్ల నష్టాలు ఏంటి అనేది పూర్తిగా వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. రీసెంట్ గా నేను కాకినాడ అయితే వెళ్ళటం జరిగింది. కాకినాడ ఎందుకు వెళ్ళానంటే కాకినాడలో మన బ్రేవ్ ఫ్రాంచైజీని అక్కడ జనాల్ని కూడా టేస్ట్ చేపిద్దాం అని త్వరలో మన బ్రేవ్ ఫ్రాంచైజ్ అక్కడికి రాబోతుంది. అక్కడ ప్లేస్ చూడడానికి వెళ్ళినప్పుడు పక్కనే ఉండేటువంటి మట్లపాలెం అనే గ్రామానికి అయితే వెళ్ళాను. అక్కడ పీతలు బాగా ఫేమస్ అండ్ అక్కడ మండ పీతలు అని వస్తాయంట. ఆ మండ పీతల గురించి కూడా తెలుసుకున్నాను. అడ్రస్ పూర్తిగా తెలుసుకోవాలంటే ఇది ఆంధ్రప్రదేశ్ లో కాకినాడ జిల్లా అండ్ తాళ్ళరేవు మండలంలో మట్లపాలెం అనే గ్రామం ఉంటది. మన హైవే పక్కన ఉండేటువంటి ఒక చిన్న ఫ్లైఓవర్ లాగా ఉంటదండి. అక్కడ ఈ మార్కెట్ అయితే జరుగుతూ ఉంటది. ఈ సీ ఫుడ్ విషయంలో అయితే చాలా తక్కువ రేట్లో ఈ కాకినాడ ప్రజలైతే మంచి ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నాను. ఇక్కడ వాళ్ళైతే అదృష్టం చేసుకున్నారండి ఈ సీ ఫుడ్ కోసం. అండ్ పీతల్లో ఇక్కడ దొరికేటువంటి మండ పీతలు అంటే నాటు పీతలు అంటారు మన గుంటూరు సైడ్ అయితే. ఈ మండ పీతలు అత్యధిక ప్రోటీన్స్ అయితే కలిగి ఉంటాయండి. అండ్ ఔషధ గుణాలు కూడా అధికంగా ఉండటం వల్ల ఫార్మసీ కంపెనీ వాళ్ళు కూడా మెడిసిన్స్ కి ఇవి వాడతాయి. వీటి యొక్క శాస్త్రీయ నామం వచ్చేసి స్కిల్లా సెట్రేటా అంటారు. ఇవి చాలా మంచి ఆహారం. ఇందులో సెలీనియం ఉంటుందన్నమాట. ఇంకా చూసుకున్నట్లయితే ఇందులో కొలెస్ట్రాల్ శాతం చాలా తక్కువగా ఉంటుంది. ఇవి ఏ వయసులో వారైనా చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరు తినొచ్చు. అదే విధంగా ఇందులో క్రోమియం ఉండి హార్ట్ కి, I mean మన గుండెకు సంబంధించినటువంటి వ్యాధులను దరికి చేరకుండా చేస్తుంది. అండ్ వీటిని తినటం వల్ల కండరాలకు కూడా మంచి బలాన్ని చేకూర్చి మన శరీరంలో ఉండేటువంటి బలహీనతను తగ్గిస్తుంది అనమాట. దీన్ని తినటం వల్ల జీర్ణ వ్యవస్థకు ఎటువంటి ఇబ్బంది అయితే కలగదు. అని చెప్పాను కదండి, అన్ని వయసుల వాళ్ళు వీటిని హ్యాపీగా తినేయచ్చు అనమాట. చేపల తర్వాత వీటిని రెండో స్థానంలో పీతలకైతే వస్తుంది. ఇందులో మన శరీరానికి కావాల్సిన కాపర్ని అధికంగా అందిస్తాయన్నమాట. చికెన్ తో పోలిస్తే ఇవి 56% అధికంగా కలిగి ఉంటాయి కాపర్ని. ఈ కాపర్ వల్ల మన ఎముకలు గట్టిపడటం, రక్తంలోని ప్లేట్లెట్ల సంఖ్యను పెంచటం, హిమోగ్లోబిన్ ని సమగా పాలల్లో ఉండేలా చేస్తుంది అనమాట. వీటి వల్ల ఉపయోగాలే కాదండి, కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. ముందుగా వీడియోలో చెప్పాను కదా, అవేంటంటారా? ప్రతిరోజు వీటిని తినటం వల్ల వాతం ఉండేటువంటి సమస్యలు అయితే ఉంటాయి. వీటిని నెలలో 2 నుంచి 3 సార్లు మాత్రమే మనం తీసుకోవాలన్నమాట. ప్రతిరోజు అయితే తీసుకోకూడదు.
అదే విధంగా చూసుకుంటే ఇందులో తక్కువ క్యాలరీలు ఉంటాయి. 100 గ్రాముల పీతల మాంసంతో పోల్చితే 91 క్యాలరీలు మాత్రమే అందిస్తుంది అనమాట. ఇవి తినటం వల్ల మధుమేహం అనగా షుగరు కంట్రోల్లో ఉంటుంది. అదేవిధంగా ఇది శరీరాన్ని క్రాంతివంతంగా ఉంచటమే కాకుండా అలసటను తగ్గిస్తుంది. అండ్ ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే పీతల్ని సేవించటం వల్ల క్యాన్సర్ కారకాలతో ఫైట్ చేసి దాని బారిన పడకుండా మంచి మందుగా అయితే పనిచేస్తుందని గట్టిగా అయితే చెప్పొచ్చు. ఆయుర్వేదంలో వీటికి మంచి స్థానం అయితే ఉంది, ఒకసారి గమనించగలరు. ఇప్పుడు ఈ విధంగా ఉండేటువంటి పీతలకు మండ పీతలు అనే పేరు ఏ విధంగా వచ్చింది అండ్ ఈ మండ పీతలకి అండ్ సముద్రం యొక్క పీతలకి డిఫరెన్స్ ఏంటో తెలుసుకుందాం, వీటి వల్ల ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. విషయంలోకి వెళ్ళినట్లయితే పూర్వంలో బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పరిపాలించిన విషయం తెలిసిందే కదా. అప్పుడు వాళ్ళు మడ్ అంటే బురద, ఈ బురదలో ఉండేటువంటి పీతలు అన్నమాట. ఈ కాకినాడ చుట్టుపక్కల సముద్రానికి ఆనుకొని మడ అడవులు అనేవి ఉన్నాయి. I mean వాళ్ళు మడ్ అని పిలవటం క్రమేపీ అక్కడి ప్రజలకి మండ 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 అనే విధంగా నానుడికైతే వచ్చేసింది. అదే విధంగా వాటిని మడ అడవులు అంటారు. ఈ మడ్ అనే పదంలో నుంచే మడ అడవులు అనేవి మారింది. అక్కడి జనాలు చెప్పడం వల్ల నాకు కూడా తెలిసింది ఈ పేరు. అదే విధంగా ఆ అడవుల్లో అండ్ ఆ బురద ఉండేటువంటి అడవుల్లో దొరుకుతున్నాయి కాబట్టి వీటికి మండ పీతలు అనే పేరైతే వచ్చింది. వీళ్ళ జీవనోపాధి, ఇక్కడ ఉండే వాళ్ళందరికీ జీవనోపాధి ఈ చేపలు, ఆ అడవులు పక్కనే ఉన్నాయి కదండి, వీళ్ళు దీన్నే జీవనోపాధిగా అయితే పెంచుకోవడం అయితే జరిగింది. అండ్ ఇవి పట్టుకొని రావడానికి ఉదయాన్నే తెల్లవారుజామునే వీళ్ళు పడవలు వేసుకుని ఆ బురదల దగ్గరికి వెళ్ళిపోయి ఆ వాటర్ లోంచి బురదలోకి దిగి ఒక కర్రపుల్ల సహాయంతో వెతుక్కుంటూ వెతుక్కుంటూ గుట్టలు కానీ ఇదివరకు మనం వీడియోలో చూసాం కదండి, ఆ విధంగా వాళ్ళు వెతుకుతూ ప్రతిరోజు ఈ మార్కెట్కి అయితే తీసుకొని రావడం అయితే జరుగుతుంది. ఓ భారీ ఎత్తున అయితే దొరకవు, ఒక్కొక్కరికి 2 కిలోలు 3 కిలోలు మహా అనుకుంటే 10 కిలోల లోపే దొరుకుతాయి. అది కూడా ఒక పూటంతా కష్టపడితే. ఈ మార్కెట్ వచ్చేసి పీతల మార్కెట్ వచ్చేసి మధ్యాహ్నం నుంచి ఉంటుందన్నమాట, 12 ఆ తర్వాత. చేపల మార్కెట్ అయితే ఉదయమే ఉంటుంది. ఇదంతా మాకెందుకు అనుకుంటున్నారా? అలాగని కాదండి. ఏదైనా మనం తీసుకునేటువంటిది కానీ, చూడడానికి వెళ్ళేది కానీ, ఫుడ్ కానీ ఏదైనా దాని గురించి పూర్తిగా తెలుసుకుంటే అది మనం తిన్నా కూడా మన ఒంటికి అయితే పడుతుంది అనమాట చక్కగా. ఇక్కడ దాదాపుగా అప్పుడప్పుడు అయితే 2 కేజీలు ఉండేటువంటి పీతలు కూడా అయితే ఉంటాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది కేజీ 870 గ్రాములు అయితే ఉందన్నమాట ఈ పీత. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 2000 రూపాయలు అంటండి.
పీతల కాస్ట్ హెవీగా ఉందనేది ఏం లేదు, అయితే నార్మల్ సైజు పీతలే తీసుకున్నాను. వచ్చే దారిలో వాటిని శుభ్రం కూడా చేసుకున్నాను. నేను తీసుకున్నప్పుడు అయితే బురద బురదగా ఉన్నాయి. ఒక చికెన్ షాప్ దగ్గర అయితే ఆగి వాటిని ఒక బొచ్చలో వేసి నీట్గా వాటర్తో కడిగించుకొని తర్వాత వాటిని అక్కడ కవర్లు అయితే వేసుకొని తీసుకొని రావటం అయితే జరిగింది. ఇంత మంచి ఇన్ఫర్మేషన్ని ఇచ్చిన ఈ వీడియోని మీరు ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా అయితే ఉన్నాయి, సబ్స్క్రైబ్ చేసుకోగలరని మరీ మరీ కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఏదో ఒక సందర్భంలో నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో సజెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. సజెస్ట్ చేయటం వల్ల నా వీడియోస్ వాళ్ళందరూ చూసి ఎక్కువ వ్యూస్ వస్తాయి. ఇంకొక వీడియో మంచి మంచి కంటెంట్తో చేయడానికి నాకు కూడా మంచి బూస్టప్ ఇచ్చినట్లయితే ఉంటుంది. కావున అందరూ ఒక చిన్న లైక్ అయితే చేయగలరని నేను కోరుకుంటున్నాను. నా పెళ్ళవక ముందు నేనైతే ఎప్పుడు మా అమ్మోళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు పీతలు అయితే తినలేదండి. నాకు మ్యారేజ్ అయిపోయిన తర్వాత మా అత్త మామలు వాళ్ళ ఇంట్లో అయితే తినడం జరిగింది. మా మిస్సెస్ వాళ్ళు నాకు వీటిని ఎలా తినాలి ఏంటనేది తెలియజేశారనమాట. ఫస్ట్లో నేను చాలా విచిత్రంగా చూశానండి పీతల్ని, ఎప్పుడు తినలేదు వీటిని, వీటి గురించి తెలియదు అసలు, ఇది ఇందులో మాంసం ఎలా బయటికి తీస్తారు ఏంటి అనేది అనుకునేవాడిని. తర్వాత చిన్న చిన్నగా అలవాటు అయిపోయింది. పెళ్ళి చాలా కాలం అయిపోయింది. ఇప్పుడు నేను పిల్లలకి చెప్పి మరీ తినిపిస్తున్నాను అనమాట వీటిని. ఎట్టకేలకు వీటిని తీసుకొని డిక్కీలో పెట్టుకొని అయితే రిటర్న్ బయలుదేరాను అనమాట. కాకినాడలో త్వరలో మన ఫ్రాంచైజ్ అయితే రాబోతుంది. అప్పుడు మీరు కూడా మన బ్రేవ్ సోడా టేస్ట్ని ఎంజాయ్ చేద్దరు. అదేవిధంగా నేను ఇప్పుడు నుంచి లేటెస్ట్ వీడియోలు చేయటం అనేది కాదండి, నేను టిక్ టాక్ కాడ నుంచే ఉన్నాను. మీ అందరికీ బాగా తెలుసు, నన్ను గుర్తుపడతారు కూడా. ఒకసారి ఈ షార్ట్స్ వీడియోలు చేశాను, ఒకసారి మీరు అవన్నీ చూడండి. నేను టిక్ టాక్లో ఉన్నప్పుడు మీకు ఈ విధంగా మొబైల్ పట్టుకొని songs చేసేవాడిని, మీకు గుర్తుండే ఉండొచ్చు, చాలా గమ్మత్తుగా ఉంటాయన్నమాట. ఒకసారి మీరు ఆ వీడియోలను అయితే చూడండి. ఇప్పుడు మనం వీటిని ఏ విధంగా వాష్ చేస్తారు, ఏ విధంగా కట్ చేస్తారు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. చూసారండి, కవర్ లోంచి ఎంత షార్ప్ గా కొరలు బయటకు వచ్చాయో. వీటితో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. మీరు ఎప్పుడైనా పీతలు తీసుకుంటే ఒకవేళ వీటిని క్లీనింగ్ ప్రాసెస్ చేయడం రాకపోతే మార్కెట్లోనే క్లీన్ చేయించుకోండి. నాకైతే సినిమా చూపించాయి. ఇదివరకు 1కి 2 సార్లు క్లీన్ చేసిన అనుభవం అయితే ఉంది కాబట్టి ఏదో అలా అలా ప్రయోగం చేశాను. నన్నైతే ఆడుకున్నాయండి. మీరు చూస్తున్నారు కదా, పరిగెత్తిస్తున్నాయి అనమాట. ఇంకా తాళ్ళు తీస్తే ఇంకేమన్నా ఉందా నా పరిస్థితి? తాళ్ళు ఉంటేనే అలా ఉంది నా పరిస్థితి, తాళ్ళు తీస్తే మాత్రం ఇంకేమీ లేదండి. ఆ తాళ్ళు ఉండటంతోనే నేను చిన్నగా వీటిని కట్ చేసే ప్రాసెస్ అయితే చేశాను. చూస్తున్నారుగా, ఈ తాళ్ళు కట్టేస్తేనే ఇవి ఆ విధంగా పరిగెడుతున్నాయి. అదే తాళ్ళు లేకపోతే అల్లాడిచ్చేస్తున్నాయండి.
ఏదో పట్టుకుని అలా బిల్డప్ ఇచ్చాలండి. ఆల్రెడీ కట్ చేస్తుంటే వేసింది ఒక కార్డు. ఏం చేస్తాం, తప్పదుగా మరి. ప్రాసెస్ మొత్తం జరగటానికి క్లీనింగ్ సెక్షన్ ప్రాసెస్ గంటన్నర సమయం పట్టింది. కొండేం చూశారు కదండి, ఇంత పెద్దగా ఉండే కొండల్ని ముందుగానే కొంచెం నలగొట్టి మనం curry అయితే చేసుకోవాలి. అలాగే ఉంచడం వల్ల కొరుకుతుంటే పళ్ళకి కొంచెం ఇబ్బంది. అందుకే మరీ పెద్దవైతే పీతలు తీసుకోలేదు, ఒక నార్మల్ సైజ్ అయితే నేను తీసుకొని రావటం అయితే జరిగింది. అసలు ఇవి కట్ చేయనివ్వట్లేదండి బాబు, గోర్లతో గీకేస్తున్నాయి, ఇటు నుంచి అయితే అటు, అటు నుంచి అయితే ఇటు. వీటిని ఓపెన్ చేసి క్లీన్ చేయాలంటే కొంచెం బలంగా ఉండాలండి. బలంతో కూడినటువంటి ఇదే చాలా గట్టిగా అయితే ఉంటదన్నమాట ఈ డిప్ప. ఈ డిప్పను కూడా ఓపెన్ చేసి లోపల ఉండేటువంటి వేస్టేజ్ ని మొత్తం తీసేసేయాలి. అబ్బా, జై బాహుబలి బాహుబలి బాహుబలి. అమ్మయ్యా, బాహుబలి పేరు చెప్తే రాకుండా ఉంటదా? చూసారా, ఇలా లోపల వేస్టేజ్ అయితే ఉంటది. జాగ్రత్తగా క్లీన్ చేసుకొని ఆ చండాలంగా ఉండేటువంటి వాటిని అయితే మొత్తం తీసేసుకొని మొత్తం పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇవి బురదలో ఉండటం వల్ల ఏంటంటే వీటిని ఒకటికి 3 సార్లు చక్కగా కడుక్కోవాలి. ఒకసారి పసుపు వేసి, ఒకసారి నిమ్మకాయ రసం, ఒకసారి ఉప్పు వేసుకొని 3-4 సార్లు అయితే నీట్గా కడుక్కోవాలి. ఇక్కడ చూసారండి ప్రాసెస్ మా ఆవిడ చేస్తుంది చూడండి ఒకసారి. ఇలా నీట్గా చేసుకోవటం వల్ల వీటిలో ఉండేటువంటి ఆ బురద వాసన కానీ నీచు వాసన కానీ ఉండకుండా వండిన తర్వాత ఒక 4 ముక్కలు ఎక్కువ తినేంత ఫీలింగ్ అయితే రప్పిస్తాయి. ముఖ్యంగా ఏంటంటే వీటిని కడుక్కోవటం తెలియాలండి. ఒకవైపు మావిడ కూరకి సంబంధించిన ప్రాసెస్ అంతా ఎక్కిచ్చేసి ఇటువైపు ఇవన్నీ కడగటం అయితే చేస్తుంది. నేనైతే వీడియో తీస్తున్నాను. వీటి కోసం ముఖ్యంగా అయితే ఉల్లిపాయలు ఎక్కువ కోసుకుందండి. ఇగురు కదా మనకు కావాల్సింది, పులుసుకైతే వేరే విధంగా ఉంటది. ఈసారి ఇగురు, ఈసారి పులుసు వీడియో కూడా మనం చేద్దాం. ఈ ఇగురుకి ముఖ్యంగా వచ్చేసి వీటి కోసం మావిడ ఉల్లిపాయలు అయితే ఎక్కువ కోసేసుకొని అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు, కొంచెం ఉప్పు ఇవన్నీ వేసి బాగా మగ్గబెట్టింది. ఈ ప్రాసెస్ అయితే కూర అండి చేసిన తర్వాత బ్రహ్మాండంగా అయితే ఉంది. చూసారా, ఈ విధంగా క్లీన్ గా అయితే ఉండాలన్నమాట. చూసారా మెరుస్తా ఉన్నాయి. వేస్ట్ మొత్తం తొలగించాను. ఒకటికి 4 సార్లు కడిగేటప్పటికి నా పని అయితే అయిపోయింది. హే చూసారా, పీత ఫుల్ భలే ఉంది కదా. ఒక లైక్ వేసేయండి. ఈ ఉల్లిపాయలు బాగా మగ్గుతూ ఉండంగానే మా ఆవిడ ఇందులో ఈ పీసెస్ అన్ని వేసేసి కాసేపు మూత అయితే పెట్టడం జరిగింది. వీటిని బాగా కలిపి సో మగ్గిన తర్వాత మళ్ళీ అందులో కారం వేసి కలిపిందండి బాగా. ఉల్లిపాయలు కూడా మంచి దగ్గర అయ్యాయి, గుజ్జు గుజ్జుగా అయింది. కూర స్మెల్ అయితే 4-5 ఇల్లులు అయితే వాసన వచ్చేసింది అనమాట. మళ్ళీ మూత పెట్టి కాసేపు అలా పెట్టాము. ఫైనల్ గా ఈ ఇగురైతే రెడీ అయిపోయింది. ఇంకా మనం కూర్చున్నాం అనమాట తినడానికి. అండ్ దీని కాంబినేషన్లో వచ్చేసి మిరియాల చారు కూడా పెట్టుకున్నానండి. చూసారుగా ఇంత గట్టిగా ఉంది. ముందుగానే కొంచెం నలగొట్టాల్సింది ఆ కొర్రల్ని. ఇందులో విచిత్రం ఏంటంటే పీతలు చూడడానికి అవి నల్లగా ఉన్నాయి కదా, వండిన వెంటనే గమ్మత్తుగా వీటి రంగు అయితే ఆరెంజ్ రెడ్డిష్ లో మారిపోయింది అనమాట.
ఈ మిరియాల చారు అయితే ఇంకా సూపర్ అండి బాబు. మా ఆవిడ ఏంటంటే వేస్టేజ్ అంతా మొత్తం పిండేసి పిప్పిని పక్కన పెట్టేసి ఓన్లీ చారు అయితే పెట్టేస్తది. ఈ చారుతో తింటూ ఆ గ్రేవీని నంజుకుంటూ ఆ ముక్కను నములుతుంటే అబ్బా ఆ ఫీలింగ్ అయితే చూడండి, ఖాళీగా ఉండే ప్లేట్ ఎంత అయితే నిండిపోయిందో. ఏదేమైనా మంచి వండేటువంటి భార్య దొరకడం నిజంగా అదృష్టం అండి. నేనైతే అదృష్టం చేసుకున్నాను. మీరు ఇంతవరకు చూసారు కాబట్టి నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంతటి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేనైతే చాలా కష్టపడ్డాను. మీకు నా వీడియో నచ్చినట్లయితే like, share and comment and subscribe అయితే చేసుకోండి. Thank you.